Geya kavitalu ఛానల్ సుస్వాగతం. అందరికీ నమస్కారం. గత వారం సెల్ ఫోన్ కవిత గురించి తెలుసుకున్నాం. ఈ వారం మరుగున వెలిగే దీపం కవిత. మరుగున వెలిగే దీపం. ఒక దీపం చీకటిలో వెలిగింది, చుట్టూ తుఫాన్, గాలి, వాన. కానీ ఆ దీపం ఆరలేదు, ఎందుకంటే అది ఆశతో వెలిగింది. జీవితం కూడా అటువంటి దీపమే. జీవితం కూడా అటువంటి దీపమే. తుఫాన్లలో తడబడుతుంది, గాయాల్ని భరిస్తుంది, కానీ ఆశతో ముందుకు సాగుతుంది. చిన్న ఆశలు మనసును నిలబెడతాయి, చిన్న కలలు మన పాదాలకు దిశ చూపుతాయి. ఒక చిరునవ్వు చీకటినే మార్చివేస్తుంది. ఎవరు నిన్ను అర్థము చేసుకోలేకపోయినా నీ మనసు నీతో ఉంటే చాలు. ఎందుకంటే మన బలహీనతల్లోనే మన శక్తి దాగి ఉంది. పడిలేసే ప్రతి క్షణం జీవితానికి కొత్త అర్థము ఇస్తుంది. ఒక గాయం కొత్త ధైర్యాన్ని నేర్పుతుంది. ఒక కన్నీరు కొత్త చిరునవ్వు పుట్టిస్తుంది. <laughs> అయినా మనసులో ఆ చిన్న దీపం వెలిగే అంతవరకు జీవితం ఆగదు. తుఫాన్లు వస్తాయి, వెళతాయి, కానీ ఆ దీపం మాత్రం నిలబడుతుంది. అది మన లోపల వెలుగు, అది మన ఆశ, మన ఆత్మ. మనసులో వెలుగును కాపాడుకో. ఆశ అనే దీపం మసకబారనీయకు, ఎందుకంటే చీకటిని తొలగించే శక్తి మనలోనే ఉన్నది. అదే ఆశాదీపం, అదే ఆశాదీపం, ఆశాదీపం. నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.